పిలిస్తే పలుకుతా అంటూ వీరతిమ్మమ్మ అమ్మవారు. ఎవరు ఈ అమ్మవారు, ఎక్కడుంది, ఏంటి అని తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళాలి. అంతకన్నా ముందు ఈ వీడియోలో అమ్మవారు చూడండి. నిమ్మకాయ అమ్మవారి చేతిలో పెట్టగానే మనం ఏదైనా అనుకుంటానే అది జరుగుతుంది అంటే నిమ్మకాయ వదిలేస్తుంది, లేదు అంటే ఆ నిమ్మకాయ రాదనమాట. అలాగే పూర్వంలో కూడా అమ్మవారు మనతో మాట్లాడేవారనమాట. అలా మాట్లాడుతూ ఉన్న అమ్మవారిని ఒక్కసారిగా మూగపోయి మనతో మాట్లాడడం మానేసింది. ఆ అమ్మవారి చరిత్ర గురించి ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సరేనా? ఏంటండి కులాసాగా ఉన్నారు అందరూ? ఇది మా ఊరండి, మా dharmavaram. మా dharmavaram అంటేనే మొదట మీకు అందరికీ గుర్తొచ్చేది చేనేత మగ్గాలు, పట్టు చీరలు. పట్టు చీరలకి ఫేమస్ అయింది మా ఊరు అన్నమాట. మా ఊరు గురించి ఇప్పుడైతే మీకు చెప్పాలనుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు మా ఊరు, మా ఊరికి ఆ పేరు dharmavaram అనే పేరు అది రావడానికి ఒక పెద్ద చరిత్రనే ఉందండి. ఇప్పుడు చాలా మందికి అయితే పిల్లలకి ఇప్పుడు చాలా మందికి అయితే dharmavaram గురించి చాలా మందికి తెలియదు. అందుకని ఈ చిన్న వీడియో అయితే నేను చేశాను. ఇది చెన్నకేశవ స్వామి గుడి అండి. ఈ గుడి నుంచి ముందుకెళ్తేనే cheruvu కట్ట వచ్చేస్తుంది. ఇదిగోండి cheruvu కట్ట దగ్గర మొదట శివాలయము ఇది. ఈ శివాలయం నుంచి మన cheruvu కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి cheruvu స్టార్ట్. ఈ cheruvu చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో. సరేగా మా ఊరి cheruvu చాలా అందంగా ఉంది కదండి. ఎందుకంటే ఈ చెరువే కాదు, అన్ని ఊర్ల చెరువులు అందంగానే ఉంటాయి. కానీ అదే గంగమ్మ తల్లికి కోపం వస్తే ఆ cheruvu ఎలా ఉంటుంది చెప్పండి? ఆనకట్టలు అనేటివి ఉంటాయా? అసలు నిలబడతాయా? అదే అండి మా ఊర్లోను కూడా పూర్వం రాజుల కాలంలో ఈ cheruvu ఆనకట్ట అనేది నిలబడేది కాదనమాట. ఈ cheruvu కట్టకి ఆనుకొని కింద కొన్ని గ్రామాలు అనేటివి ఉన్నాయి. అందుకని ఈ ఆనకట్ట తెగిపోతూ వస్తుంటే రాజు ఏదో ఒకటి చేసి ఎలాగైనా ఈ cheruvu ఆనకట్ట నిలబెట్టాలని చాలా అనుకునేవాళ్ళు. అప్పుడు ఒక నిండు గర్భిణి నిండు గర్భిణి అమ్మని చెరువుకి ఆనకట్టగా కట్టి కట్ట కట్టారు, అందుకే నిలిచింది అనేసి చాలామంది చెప్తున్నారు. చాలామంది ఏంటి, మా అమ్మమ్మ తాతయ్యలు కూడా అలాగే చెప్పారు. మా అమ్మ కూడా నాకు అదే చెప్పింది, నిండు గర్భిణీనైతే చెరువుకి ఇక్కడ ఆనకట్ట పెట్టి కట్టారమ్మా, అందుకే ఇక్కడ కట్ట నిలిచింది అనేసి చెప్పారనమాట. కానీ అది కాదండోయ్, ఒక చిన్న పాప ఇక్కడ జీవ సమాధి అయింది. అంతేకాకుండా పిలిచిన వెంటనే ఆ అమ్మ పలికి మనకు కోరిన కోరికలు తీర్చేదనమాట. అంటే ఇప్పుడు మీరు ఎలా మనతో మాట్లా మనం మనం ఎలా మాట్లాడుకుంటాం, అమ్మ నా కష్టాలు ఉన్నాయి కొన్ని తీర్చమ్మా అంటేనే అమ్మ వెనక్కి తిరుక్కో అనేసి ఆమె ఏమి కావాలనుకుంటే అది వెనకల పెట్టేసేదనమాట. అలా మనుషులతో మాట్లాడుతూ వచ్చేది ఈ అమ్మవారు. ఈ అమ్మవారు ఎవరనుకుంటున్నారు? వీర తిమ్మమ్మ. ఇక్కడ జీవ సమాధి కూడా అమ్మవారిది ఉందండి. ఇప్పటి వరకు నాకు ఇన్ని రోజులు కూడా తెలీదు. ఈ రోజే మొదటిసారి నేను పూజారిని అడిగి ఈ గుడి గురించి తెలుసుకున్నాను అనమాట. అంతేకాదండో, ఈ గుళ్ళో అమ్మవారికి ఏదైనా మొక్కుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే మనం పిలుస్తానే పలికి మనకి ఏ వరం అడిగితే ఆ వరం ఇచ్చే అమ్మ. అలాంటిది మనకి ఆమె మొక్కు తీర్చాలి కదండి. ఇదిగోండి ఇక్కడే కోడి మేక ఆమెకి బలి ఇస్తారనమాట అమ్మవారికి. అంతేకాదండో, ఇక్కడ చాలా అంటే చాలా సత్యం ఉంది ఈ గుడిలో. ఆ అమ్మవారిని ఏదో అనరాని మాట అనడం వలన అమ్మవారు మనుషులతో మనతో మాట్లాడడం అనేది అయితే మానేశారు ఇప్పుడు. కానీ అలా ఒక్కరు ఒక ఆమె ఇంకొక అబ్బాయి ఇద్దరు ఎనుగొడ్లు కాసే అబ్బాయి అలా అమ్మవారిని ఏదో అనడం వల్ల అక్కడ వాళ్ళు శిలగా అంటే రాయి రూపంలోనూ అక్కడ శిలగా మారి అదే గుడిలోనే ఉన్నారనమాట. అది కూడా మనకి పూజారి గారు అయితే చూపిస్తారు. ఇంతవరకు నిజంగా అంటే నాకు కూడా తెలియదండి ఈ గుడి గురించి ఇంత చరిత్ర ఉంది అనేసి. అందుకే నాకే కాదు, ఈ నాలాంటి వాళ్ళు చాలా మందికి తెలియని వాళ్ళకి తెలియజేయాలనేసి ఈ చిన్న వీడియో అయితే చేశానండి. ఈ వీడియో మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడైతే పూజారి గారు అదిగోండి గుడిలోకి వెళ్ళారు కదా, ఇప్పుడైతే పూజ చేస్తున్నారు. పూజ అవగానే ఆయన మనకు గుడి చరిత్ర గురించి వివరించి చెప్తారు. ప్లీజ్ ఈ వీడియోని చివరి వరకు చూడండి.
ఎవరు లేరు స్వామి.
అప్పుడు రాజుల కాలంలో రాజులంతా పరిపాలించేటప్పుడు ఆ, అక్కడ cheruvu కట్టినారు.
ఆ!
ఇక్కడ మన కొత్త cheruvu దగ్గర cheruvu కట్టినారు అనమాట.
ఆ!
అది అన్నది.
ఆ!
ఆ, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయన తమ్ముడు వస్తా వస్తా ఈ ఇక్కడ స్నానం చేయాలని చెప్పేసి ఒక వంక మాదిరి ఉంటే ఆ స్నానం చేసేదానికి వెళ్ళాడు.
హ్మ్. ఆ!
వెళ్ళిన తర్వాత ఎక్కువ వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏదైనా కానీ ఒక ఆ, ఏదైనా కట్టడం ఆనకట్ట ఏదైనా కానీ కడితే మేలని చెప్పేసి తమ్ముడు అనుకున్నాడు.
హ్మ్.
అప్పుడు నిర్మాణం చేసేదానికి ప్రయత్నం చేశారు. అప్పుడు కట్టాలని చెప్పేసి నిర్మాణం చేసే ప్రయత్నం చేసినప్పుడు ఆయన తమ్ముడు వచ్చేసి ఏం నాన్న ఇట్లా కడుతున్నావు నా cheruvu కంటే వీళ్ళిద్దరు డిస్కషన్ చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
డిస్కషన్ చేసినప్పుడు లేదు, ఫస్ట్ నీ మరో ఫస్ట్ పారిన తర్వాత నా మరో పారుతుంది అన్నాడు అన్న.
ఆ!
నువ్వు కట్టుకున్నావు కదా కట్టుకో,
హ్మ్.
నీ మరో పారిన తర్వాతనే తమ్ముని మరో పారిన తర్వాత నాకు పారుతుందని చెప్పి చెప్పినారు మా.
ఆ! స్వామి.
అదైతే ఇప్పుడు కూడా వాస్తవంగా అయితే పారుతుంది. ఫస్ట్ ఇది పారిన తర్వాతనే నెక్స్ట్ మళ్ళీ కొత్త cheruvu cheruvu మరో పారుతుంది అనమాట.
ఆ!
ఆ కట్ట కట్టిన తర్వాత ఇప్పుడు ఈ చనకేశ్వర గుడి కట్టినారు.
ఆ! తెలుసు. ఆడ మెయిన్ రోడ్.
సో చనకేశ్వర గుడి కట్టిన తర్వాత ఇక్కడ నిర్మాణము చేసినారు అనేది తెలుసు నాకైతే.
ఆ!
అప్పుడు రాజుల కాలంలో cheruvu కట్ట కట్టిన తర్వాత చిత్రావతి నది ఉప్పొంగి ఆ తెగిపోతున్నది అనమాట.
ఆ! అవును. కట్ట తెగిపోతా ఉండింది.
కట్ట తెగిపోతున్నది.
ఆ! కట్ట తెగిపోతా ఉంది.
తెగిపోతుంటే ఏం జరిగిందంటే ఇప్పుడు సాయంత్రం అయితే కడుతున్నారు, తెగిపోతున్నది.
అవును. మళ్ళా తెగిపోతాంది. తెగిపోతా ఉంది.
తెగిపోయిన తర్వాత ఈయన కాంట్రాక్ట్ తీసుకున్నాడు.
ఆ!
ఇప్పుడు అమ్మవారు ఉంది కదమ్మా, అమ్మవారు వాళ్ళ మామ కాంట్రాక్ట్ తీసుకున్నాడు.
ఆ! అవును. అమ్మవారు. వాళ్ళ మామగారు. ఆ!
కాంట్రాక్ట్ తీసుకుంటే ఆయన రాజు పిలిపించేసి చెప్పినారు, ఆ తిమ్మప్ప నాయుడు ఈ కట్ట నిలవకోకుండా ఉంటాయి కదా రేపటికి ఆ నీ తల తీసి ఊరేగిటి కడతాము, నువ్వు కట్ట నిలబెట్టాలి ఎట్లా తిరిగి అంటే ఆయన చింత చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
చింత చేస్తుంటే అమ్మవారు వచ్చేసి చిన్న పాప, పదేళ్ళ పాప, పదేళ్ళ పాప అమ్మవారు అయితే ఏమో మాట్లాడున్నావు అంటే ఆరుస్తావా తిరుస్తావమ్మా అంటే అర్థం ఏమంటే నువ్వు చిన్న పాప కదా, ఆ నీకేం లేమ్మా నువ్వు ఆడుకోకు అని చెప్పి చెప్పినాడు అనమాట ఆయన పాపకు.
ఆ! ఆ! పాప. హ్మ్.
లేదు మామ చెప్పు అంటే అప్పుడు వివరించినాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అమ్మా ఇది పరిస్థితి, నేను కట్ట కాంట్రాక్ట్ తీసుకున్నాను, వాళ్ళు ఈ విధంగా రాజులు అన్నారు, నిండు గర్భిణిని బలి ఇచ్చినా గానీ గంగా భవాని బలి కోరింటే కూడా నిండు గర్భిణిని కూడా బలి ఇచ్చింటే కూడా కట్ట నిలవలేదమ్మా, ఇదమ్మా నా పరిస్థితి అని వాళ్ళ మామ చెప్పిన తర్వాత అమ్మవారు వచ్చేసి సరేలే ఇంతేనా అని చెప్పేసి అక్కడ జనులతో అందరితోనూ మాట్లాడి రెడ్డి కరణం అందరినీ పిలిపించేసి ఆ, వాళ్ళందరినీ పిలిపించేసి కట్ట దగ్గరికి పోదాం పండి అని చెప్పేసి తప్పెట్ల మంగళ వాయిద్యాలతో అమ్మవారు వచ్చి ఇక్కడికి
హ్మ్. ఆ! ఆ! ఊర్లో ఊరు
హ్మ్.
అక్కడ పీట ఉంది మా కింద పీట గమనించారా మీరు?
ఆహా! చూడలేదు స్వామి.
నైట్ అన్ని పూలు అన్ని వచ్చినాయి ఇప్పుడు పులహారాలు ఉన్నాయి కదా, అక్కడికి వచ్చి అమ్మవారు ఇట్లా ఇక్కడ వస్తున్నప్పుడు మెటీరియల్ ఆ, ఇక్కడ వచ్చేసి అక్కడికి వెళ్ళేసి గుంత తిమ్మన్నది.
ఆ! అవును. అవునవును. అవునవును. తెచ్చుండింది. గుంత.
ఆ, గుంత తిమ్మంటే ఏదో వాళ్ళని చెప్పేసి వాళ్ళు తీసినారు అనమాట.
ఆ! అవునులే. అవునులెండి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మవారు వాళ్ళ వాళ్ళంతా ఎంతో అని తీసినారు.
హ్మ్.
అప్పుడు చెప్పింది, కట్ట కోసమే నేను జన్మించినాను, నేను ఇక్కడ జీవి సమాధి అవుతున్నాను.
ఆ! హ్మ్.
ఈ జీవి సమాధి అయిన తర్వాత ఇక్కడ వీర తిమ్మమ్మ అని నామకరణం చేయండి అని చెప్పి అమ్మవారు చెప్పిందమ్మా.
ఆ! ఆ!
చెప్పిన తర్వాత వాళ్ళంతా బాధపడుతున్నారు, ఏడ్చినారు, అంతా చాలా బాధపడినారు మా.
ఆ! అవును.
బాధపడిన తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ రెండు మూడు రోజులకు వచ్చినాడు అనమాట. వాళ్ళ మామ వాళ్ళ ఫాదరు వాళ్ళంతా వచ్చేసి, ఆ, మాకు నువ్వు ఇంట్లో లేకుండా ఉంటే మాకు వెల్తిగా ఉందమ్మా, ఎట్లా అంటే నువ్వు ఎప్పుడు ఎల్లవేళనా ఎప్పుడు పిలిచినా కానీ నేను పలుకుతాను అని చెప్పినది అమ్మవారు.
ఆ! ఆ! అవును. అవునండి. అవునవును. ఇక్కడ ఉన్నా కూడా.
ఉమ్, పలుకుతానన్నది. ఇప్పుడు మనం ఎట్లా మాట్లాడుతున్నాము మాట్లాడుతున్నది బీద సాదా మనట్లో వాళ్ళు ఎవరున్నా కానీ సొత్తులు సొత్తులు కానీ ఏదైనా కానీ అమ్మా మా పిల్లలు ఉన్నాయమ్మా ఎట్లా అమ్మాయి అంటే, ఆ, ఇక్కడ పోయి అమ్మవారి ముగ్గురు ఇట్లా అడిగితే వెనక్కి మల్లుకోమంటే వెనక్కి ఈయన వెనక్కి మల్లుకుంటానే అక్కడ సుత్తులు అవన్నీ పెడుతున్నది.
అవును. మాట్లాడుతా ఉండిందంట. అమ్మవారు. ఆ! అన్ అవును. పెడతా ఉన్నిందమ్మ.
అవి తీసుకెళ్ళేసి వాళ్ళ పిల్లలు కానీ ఏమన్నా కానీ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ తెచ్చి ఈ పక్కకు మల్లుకుంటే అవి మాయమైపోతాయి.
అవునులే. అమ్మవారికి. అవునులెండి.
అట్లా కొద్ది రోజులు జరిగింది మా.
అవును.
జరిగిన తర్వాత ఏమైందంటే అప్పుడు పెద్ద చింతమాన్లు ఉన్నాను కూడా, పెద్ద చింతమాన్లు ఉంటే అప్పుడు అత్తింటికి వాళ్ళి భద్రపల్లి నుంచి ఆ, ఇక్కడికి పెరుగు ఎత్తుకొస్తున్నది.
ఆ! అవును. హ్మ్.
వాళ్ళ వృత్తి అది, పెరుగు అమ్ముకోవాలా, వాళ్ళ జీవనం చేసుకోవాలి.
అవునులెండి.
కాబట్టి ఆమె ఏం చేసిందంటే వాళ్ళ అత్త దిన్నం మూడు గంటలకు పంపిస్తుంది, అది నాకు భయం అవుతుందని ఈయమ్మ అంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
పెరుగంప పెరుగ పెరుగమ్మ అత్తింటికి వాళ్ళే.
ఆ! ఆ!
లేదు విరుదమ్మ ముందు ఏడో మరోలోకి పోయి పిలిస్తే వస్తుంది పో అని చెప్పినది.
అవును.
ఆడికి వస్తానే పిలిస్తే ఈ అమ్మ తోడు పోతున్నది, పిలిచికొస్తున్నది, అక్కడ వదులుతున్నది.
ఆ! అవునులెండి.
మళ్ళీ అక్కడంతా సాగించుకొని అంత ఏదో చేసుకొని ఇంకా ఏం కాయగూరలు ఎండ తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నది.
మళ్ళా వెళ్ళిపోయారు. హ్మ్.
నువ్వు ఉన్నావనే కదా మా అత్త నేను పంపిస్తాను అని చెప్పేసి ఇప్పుడు వచ్చింది రోజు. వచ్చిన తర్వాత నీ రావడం ఇంకా అనగలేదు అనేది, అంటే నీ మాటలు ఇంకా పడిపోలేదు అనేది అర్థమా.
ఆ! ఓహ్! అవునులే. అని అవునవును.
అట్లా జరిగింది.
ఆ!
ఒక పిల్లోడు వచ్చేసి మళ్ళా సాగుల పిల్లోడు అంట.
ఆ!
ఆ పిల్లోడు కూడా ఏమ్మా ఎక్కడున్నాయంటే ఎన్నుకుంటు కానీ ఏమన్నా కానీ ఫలానా సాట ఉన్నాయని చెప్తాను.
ఆ!
అది అమ్మ
ఆ! అమ్మ
హ్మ్.
చెప్తాన్నది.
ఆ!
అప్పుడు కూడా ఆ పిల్లోడు తోలకొచ్చేసి ఎరుగొడ్డు ఇంటికి వచ్చేసి ఆ పిల్లోడికి ఏం బుద్ధి పుట్టిందేమో, ఏమ్మా అంటే ఏ- ఏరా అంటే మీరు ఆవిడ ఇంకా అనలేదా అని చెప్పేసి అన్న తర్వాత మాటలు అయితే లేవు మా, ఇప్పటికైతే మాటలు లేవు, మాటలు లేవు.
హ్మ్. వాళ్ళు అన్నారు. హ్మ్. ఇప్పుడైతే మాట్లాడలేదు. హ్మ్. ఇంతకు ముందు అమ్మ మాట్లాడేది. ఏదైనా అడిగినా ఇచ్చేదన్నమాట.
అంతకుముందు అంతా ఇస్తాన్నది మా, మనం ఎట్లా మాట్లాడుతున్నామో అట్లా మాట్లాడుతున్నది.
హ్మ్. ఇస్తాను. అలా మాట్లాడేది. హ్మ్.
ఎనుగొడ్ల పిల్లోడైతే శిల అవన్నీ ఉందంట ఇక్కడ ఎక్కడో నాకు తెలియదు.
అవునులెండి. ఆ! ఆ!
అవైతే ఈ నిర్మాణం చేసినట్లయితే దూడిపోయినాయి.
అవునులెండి.
కానీ ఈమె పెరుగంబాయమ్మ ఎవరైతే శిల అయినారో ఆ గుండె అయితే ఉంది మా ఇప్పుడు కూడా.
ఆ! అవునా? ఎక్కడ మీకు?
అది అక్కడ ఉంది ఆ గుండు.
గుండు.
మనము బాగా గమనించామంటే ముక్కు, చెవులు, కన్నులు, ఈ తల ఇంత కనపడిస్తాయి
హ్మ్. ఆ! ఆ! ఆమె దాంట్లో.
చూడల్లా. ఇలా చూస్తే కనుక మొత్తం అంతా కరెక్ట్గా కనపడిస్తాయి.
ఆ! ఆహా!
అప్పటి నుంచి మాటలు లేవు మా అమ్మవారికి, మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్. అప్పటి నుంచి అమ్మ మాట్లాడలేదు.
ఎవరన్నా కానీ ఇంకా ఏమన్నా కానీ సమస్య ఉంటే నిమ్మకాయ పెడితే ఇస్తారు.
అంతే.
అట్లే చిన్నగా అమ్మవారు ఇంకా గుడి ఇంప్రూవ్మెంట్ చేస్తానాగా.
అదే నిండు గర్భిణి కదా అమ్మ?
నీకు లేదు.
అది కాదు.
పదేళ్ళ పాప, పదేళ్ళ పాప నిండు గర్భిణిని గంగా భవాని ఒళ్ళులోకి వచ్చి నిండు గర్భిణిని బలి కోరుతాను అని చెప్పినది ఎవరికి?
పదేండ్ల పాప. ఆ! ఆమె పాప.
ఆ ఈమె ఈమె కాదు వచ్చినది, ఎవరికో అవుట్ ఆఫ్ వేరే వాళ్ళకి వచ్చింది.
ఆ! వేరే వాళ్ళకి. అవునులెండి. వేరే వాళ్ళకొచ్చింది.
నిండు గర్భిణిని గంగా భవాని బలిపోతుందని చెప్పి చెప్పినారు మా.
అవునులెండి.
చెప్పిన తర్వాత రాజు బలిచ్చినా గానీ నిలవలేదు.
ఆ! నిలవలేదు. హ్మ్. నిలవలేదు.
నిలవకోకుండా ఉంటే ఈయనేం చేసినాడు రాజు, ఈయన కాంట్రాక్ట్ ఎవరైతే తీసుకున్నారో తిమ్మప్ప నాయన పిలిపించేసి వాళ్ళకు ఇచ్చినాడు అనమాట.
ఓను వాళ్ళ అవును. అవును.
ఇట్లా పరిస్థితి ఇది పరిస్థితి అని చెప్పేసి పరిస్థితులకి ఆయన సిద్ధ చేస్తాంటే ఈ ఈమె అమ్మవారు వచ్చేసి ఇంకా వచ్చి ఇక్కడ జీవ సమాధి అయిపోయింది.
ఈ పాప వచ్చి జీవ సమాధి.
జీవ సమాధి.
పాప రూపంలో అమ్మవారు.
ఆ పదేళ్ళ పాప
పదేండ్ల పాప. ఇక్కడ అవును. నీళ్ళు అప్పుడు స్టాప్ అయిపోయింది.
స్టాప్ అయిపోయింది మా, స్టాప్ అయిపోయింది, ఇంకా తెగలేదు, ఇంకా
స్టాప్ అయిపోయింది. అమ్మ అమ్మ వచ్చి ఈడ కూర్చుంటానే స్టాప్ అయిపోయింది.
బంద్ అయిపోయింది.
కట్ కట్ట తెగలేదు.
ఇక్కడ అదే చెప్పింది ఆమె, చోట నీ వీరతిమ్మమ్మను నామకరణం చేయండి అని చెప్పి.
హ్మ్. హ్మ్. పూజ చేసుకొని అమ్మవారు ఇక్కడే ఉండేవారు.
ఆ అప్పుడు వచ్చేసి ఒక నాలుగు స్తంభాలు ఉన్నాయంటమ్మా, నాకేం తెలియదు.
ఆ!
నాలుగు స్తంభాలు ఇట్లా అడ్డటం ఉన్నాయంట అంతే.
ఆ! అంతకు ముందు కూడా ఇక్కడ చూసేకి బాగుండింది. అంత చెట్ వెనకల.
ఈ చెట్టు అప్పుడు పెద్ద చెట్టు ఉండమ్మా, ఏరుపూరు కొట్టేసి అది వెళ్ళిపోయింది మా.
ఆ! చెట్టు ఉండింది. ఆ! వెళ్ళిపోయింది. అది లేదు. ఆ!
వెళ్ళిపోయిన తర్వాత పుట్ట కూడా ఉండే పెద్దది, పుట్ట కూడా కరిగిపోయింది అంత.
ఆ! పుట్ట ఉండింది. ఆ! ఇప్పుడు అది లేదు.
అది లేదు. అదే ప్లేస్ లో నాగలు ప్రతిష్ఠ చేశారు మా కమిటీ వాళ్ళు.
అవునులెండి. చూపిస్తారా స్వామి ఇక్కడ లోపల?
లోపలికి పోవచ్చు, నాగలు వద్దా డోరే డోర్ కాడ పోవచ్చు.
చూపిస్తారా? ఎట్లా రండి.
ఇక్కడ అప్పుడు చెట్టు ఉంది.
పెద్దది ఉంది మా చెట్టు, చాలా పెద్దది ఉంది.
ఆ, అవును, చాలా పెద్ద చెట్టు. ఆ ఇక్కడ
ఇదంతా ఉంది మా చెట్టు, ఇదంతా వచ్చేసి ఇక్కడ అంత లెక్క ఉండేది చెట్టు, చెట్టు ఉండే పెద్దది ఉండే.
ఓ చెట్టు ఉండింది, పుట్టాను చెట్టు ఉండింది.
ఇక్కడ వచ్చేసి పుట్ట ఉండేది, అంతా కరిగిపోయింది.
ఆ పుట్ట ఉండింది ఇక్కడ దీనికి.
ఇంకా అదే ప్లేస్ లో నాలుగు ప్రతిష్ఠ చేసినాం.
ఆ సరే, ఇదే ఉంది. లోపల అమ్మవారికి ఏమైనా చూపిస్తారా?
ఆ జీవి సమాధి
ఆ, చూపిస్తా. దానికి
చూపిస్తాను.
చూస్తున్నారు కదండి అమ్మవారి జీవ సమాధి. నేను ఇంతవరకు ఇక్కడే పుట్టి పెరిగినా కూడా అమ్మవారి సమాధి అయితే ఇంతవరకు చూడలేదు. ఇదే మొదటిసారి చూడడము. నాతో పాటు తెలియని వాళ్ళు చాలా మంది ఇప్పుడు చూస్తుంటారు ఈ వీడియోలో. ఈ వీర తిమ్మమ్మ అమ్మవారి గురించి, మహత్యం గురించి చాలా మందికి తెలియదు. అందుకని ఇవి చిన్న వీడియో అయితే చేశాను. ఈ అమ్మవారు మనతో మాట్లాడేవారు, ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మాట్లాడరు. ఆ, అదే అమ్మవారిని ఎవరో ఏదో అనడం వల్ల అమ్మవారు అయితే మాట్లాడడం నిలిపేశారనమాట. ఇది మా ఊరి అమ్మవారి గురించి చరిత్ర, మా dharmavaram గురించి చరిత్ర ఇంత ఉందండి. అలాగే ఇంకా చాలా ఉంది. ఈ వీడియో అయితే సరిపోదన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న కమెంట్ అయితే చేయండి ప్లీజ్. ఆ, ఆ, అవును, పెరుగంబ.
వీడియో తీసుకోండి, చూపిస్తాను.
ఆ, సరే.
ఇక్కడ ఏముంది ఇది కూడా చూడండి.
ఉం.
కన్నులు, నోరు,
ఆ, ఆ,
ఇది చెవులు.
చెవులు ఉండండి.
చెవులు ఇటువైపు వచ్చేసి అలా వెనకల మనకు ఆ చెట్టు ఉంటుంది కదా, ఇది అది బాగా సేమ్ మనిషి ఆకారం ఎంత రూపంలో ఉంటుంది.
ఆ, తల వెనక, అవును. ఆ, ఆ, ఆ. తల మాదిరి. ఉమ్, అవునవును.
గంప ఇంకా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. మనిషి శిల అయిపోయింది.
ఉమ్.
చెవులు. ఉమ్. ఇక్కడ
చెవులు.
ఉమ్. ఆ పక్క ఈ పక్క చెవులు, ఇరుగు బండ అది వినండి. ఇది ఇది కళ్ళు, ఇది ముక్కు. ఉమ్.